హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం కోకోనట్ బర్ఫీని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. ఈ బర్ఫీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా సింపుల్ కూడా. ముందుగా దీనికోసం ఒక బౌల్ని తీసుకుని దీన్ని కొంచెం నూనెతోని గ్రీస్ చేసుకోవాలి. తర్వాత దీనిలో ఒక బటర్ పేపర్ని వేసుకోండి. ఈ బటర్ పేపర్ని కూడా కొంచెం నూనె వేసుకుని ఇలా మొత్తం అప్లై చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు పంచదారని వేసుకోండి. అరకప్పు నీళ్ళను వేసుకుని ఈ పంచదార మొత్తం కరిగి మనకి లేత తీగ పాకం వచ్చే వరకు ఈ పంచదారని మీడియం టు హై ఫ్లేమ్లో పాకం వచ్చేలాగా దగ్గరుండి చూసుకోవాలి. తర్వాత దీనిలోని ఒక అర స్పూను యాలకుల పొడి వేసుకుని ఈ పాకాన్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. మనకి ఈ పాకం అనేది లేత తీగ పాకం వస్తే సరిపోతుందండి. ముదర తీగ పాకం అయితే బర్ఫీ అనేది చాలా గట్టిగా తయారవుతుంది. కాబట్టి మనకి తీగ పాకం అనేది లేతగా వస్తే సరిపోతుంది. ఒక కప్పు పంచదారకి 2 కప్పుల కొబ్బరిని తీసుకుంటే సరిపోతుందండి. ఈ బర్ఫీని మీరు ఎండు కొబ్బరితోనైనా చేసుకోవచ్చు. నేనైతే ఎండు కొబ్బరితో తీసుకుంటున్నాను. మీ దగ్గర ఎండు కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని 2 కప్పుల వరకు వేసుకుని ఇలా మొత్తం కలిసేటట్టు కలుపుకుంటూ దీన్ని రెడీ చేసుకోవాలి. మనకి ఇది రెడీ అయిందని ఎలా తెలుస్తుందంటే, మనకి ఇది రెడీ అయిందని ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుందండి. అప్పుడు మనకి బర్ఫీ అనేది రెడీ అయిపోతుందని మనకి అర్థం. చూడండి, ఇది ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. ఇలా సపరేట్ అయిన తర్వాత మనం ముందుగా గ్రీస్ చేసుకున్న బౌల్లోని దీన్ని వెంటనే వేసేయాలి. ఇలా వేసేసుకుని స్పూన్ కానీ ఒక స్పాచులా కానీ తీసుకుని దీన్ని ఒక షేప్ వచ్చేలాగా ఈ బర్ఫీ మొత్తాన్ని ఒక పక్కకి పెట్టుకుని ఒక షేప్ వచ్చేలాగా తీసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకుని మనం చక్కగా పెట్టుకుంటే మనకి కట్ చేసుకున్నప్పుడు చక్కగా పీసెస్ అనేవి చాలా బాగా వస్తాయండి. ఇది 5 నిమిషాలు చల్లారిన తర్వాత మనం ఒకసారి గోరువెచ్చగా ఉన్నప్పుడు దీన్ని ఒక చాకుతో కొంచెం ఇలా మనం ఘాట్లు పెట్టుకుంటే మనం ఈ బర్ఫీని కట్ చేసినప్పుడు మనకి మరీ గట్టిగా ఉండకుండా ఉంటుంది. లేకపోతే పూర్తిగా చల్లారిన తర్వాత మనం పాకం అనేది తీగ పాకం పెట్టాం కాబట్టి మనకి కట్ అవ్వడానికి కొంచెం ఇబ్బంది పడుతుంది. అందుకనే ఇలా కొంచెం ఘాట్లు పెట్టుకుంటే మనం ఈ బర్ఫీని చక్కగా డిమోల్డ్ చేసుకున్నప్పుడు చక్కగా కట్ చేసుకోవచ్చు. చూడండి, మనకి ఇది పూర్తిగా చల్లారిన తర్వాత నేను దీన్ని డిమోల్డ్ చేస్తున్నాను.
ఈ డిమోల్డ్ చేసినప్పుడు మనం చక్కగా ఇలా ఘాట్లు పెట్టుకుంటే మనకి బర్ఫీ అనేది చాలా బాగా వస్తుంది. ఈ బర్ఫీ చాలా బాగుంటుందండి. మనం కేవలం 3 అంటే 3 వస్తువులతోనే ఈ కోకోనట్ బర్ఫీని మనం రెడీ చేసుకోవచ్చు. నేనైతే ఎండు కొబ్బరితో చేసుకున్నాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే దాంతో ట్రై చేయండి, ఇంకా మరింత టేస్టీగా ఉంటుంది కోకోనట్ బర్ఫీ. నేనైతే పచ్చి కొబ్బరి కాకుండా ఎండు కొబ్బరితో ట్రై చేశాను, చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.